రెడ్డికి మద్దతుగా షాపూర్ నగర్లోని సిపిఎం, సిపిఐ పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించిన సంయుక్త సమావేశంలో మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూనా శ్రీశైలం గౌడ్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి కోలన్ హనుమంత్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి భూపతి రెడ్డి పాల్గొన్నారు.
విధానాలు కార్మిక
అనంతరం పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించగా ఇండియా కూటమిగా ఏర్పడ్డ వారి ఆధ్వర్యంలో జరిగిన సమావేశం మరియు సమావేశంలోని ఒక ముఖ్య ఉద్దేశంగా రానున్న ఎంపీ ఎన్నికల్లోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని వారు కోరారు.
కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు టీఆర్ఎస్ విధానాలు అయితే మనం కళ్ళారా చూస్తాం, స్పష్టంగా అనుభవిస్తాం 10 ఏళ్ళు. అది కూడా మొత్తం కింది వర్గాల వారికి నష్టం.
గౌరవనీయులు మా గురువర్యులు శ్రీశైలం గౌడ్ గారి ఆదేశానుసారం సిపిఎం సిపిఐ వాళ్ళు కొద్దిగా అలిగి ఉన్నట్టుంది, వాళ్ళతో ఒకసారి మాట్లాడండి, మీరు మల్కాజ్గిరి కోఆర్డినేటర్గా ఉన్నారు కాబట్టి అని చెప్పడం వల్ల వీడికి వచ్చాము. వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చి సిపిఐ సిపిఎం టీజేఎస్ వాళ్ళందరూ కూడా ఒక యూనిట్ పైకి వచ్చి ఈనాడు ఈ సమావేశంలో ఏకగ్రీవంగా సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొలను హనుమంత్ రెడ్డి గారు ఇన్ఛార్జి గారు ఫోన్ చేసి మరి పరిస్థితి ఉంది అన్న ఏం చేద్దామంటే ఇమీడియట్లీ మీటింగ్ అరేంజ్ చేయండి బైసాప్ అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పెద్దలు అయినటువంటి కూనా శ్రీశైలం గౌడ్ గారి నాయకత్వంలో ఈడ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో భారీ నిన్న చూశారు మీరందరూ కూడా జన సమీకరణ పెద్ద ఎత్తున దీన్ని నీరాజనాలు పడుతూ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేయడం తథ్యం. కమ్సే కమ్ మా కుత్బుల్లాపూర్ నుంచి మనము 1,00,000 ఓట్లు మెజార్టీ ఇవ్వాలని చెప్పి మా నాయకులంతా ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. అదేవిధంగా వీళ్ళు మన సిపిఎం సిపిఐ టీజేఎస్ వాళ్ళు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడతాం, మీలో అడుగులో అడుగేసి నడుస్తామని చెప్పి లక్ష్మణ్ గారు, మన ఉమామహేశ్వరరావు గారు వీళ్ళంతా చెప్పడం జరిగింది. దానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే రిజర్వేషన్లను రద్దు చేస్తా అని చెప్తా ఉందో, చెప్పకనే చెప్తుంటే మరి అలా క్రిస్టియను మైనారిటీ మరి అందరూ కూడా హిందువులంతా ఏకమై ఈ యొక్క బీజేపీ పార్టీని ఎట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుడు అయినాక kcr దుర్మార్గ పాలన పారదోలాలని అన్ని జిల్లాల్లో మీటింగులు పెట్టి ఇండియా కూటమని భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఏర్పాటు చేసి ఇవాళ భారతీయ జనతా పార్టీని కూడా పారదోలాలని అని ఒక శపథం తీసుకొని ఈరోజు మే 13 తారీఖు జరిగే ఎన్నికల్లో ఈ యొక్క భారతదేశంలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి గెలిస్తే మరి ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛ ఉంటుంది. అదే భారతీయ జనతా పార్టీ నేను 3 ఏళ్ళు పనిచేసినా అక్కడ చూసినా రాముడి పేరు మీద దేవుడి పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. మరి గతంలో నేను 27 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన, కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పుడు హిందూ, క్రిస్టియన్, ముస్లిం అందరికి కూడా మరి సమానంగా ఉండే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ఆ రోజు రాష్ట్రపతిని చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీది. మరి బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మరి వాళ్ళే ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఎన్నికల్లో టీజేఎస్ కానీ సిపిఐ కానీ సిపిఎం కానీ అందరూ కూడా ఎక్కడెక్కడైతే ఇండస్ట్రియల్ ఏరియా ఉందో మన ప్రాంతంలో మరి సిపిఐ సిపిఎం వాళ్ళు కూడా నాయకత్వం ఇండస్ట్రీలో చాలా నాయకత్వం ఉంది, ఐఎన్టీయూసీ కూడా ఉంది. ఎవరికి వారే మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి ఇండియా కూటమి.